chandrababu ముఖ్యమంత్రిగా ఉన్న, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న క్వాలిటీ లేని ఆహార పదార్థాలను వెనక్కి పంపిన సందర్భాలు ఎన్నో ఉన్నాయన్నారు మాజీ మంత్రి కొడాలి నాని. క్వాలిటీ లేని నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానంలో వాడిన పరిస్థితులే లేవన్నారు. క్వాలిటీ లేని నెయ్యి వస్తే పద్దెనిమిది సార్లు తిరస్కరించారని గుర్తు చేశారు.
chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నా, అంతకుముందు వేరే ముఖ్యమంత్రులు ఉన్నా కూడా ఈ క్వాలిటీ లేనటువంటి నెయ్యి కావచ్చు, ఇతర ఆహార పదార్థాలని రిజెక్ట్ చేసి వెనక్కి పంపినటువంటి సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. అదే విధానంగా chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగో తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు జూన్ నాలుగున ఆయన రాజీనామా చేశాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా. జూలై పదిహేడో తారీఖు వరకు అనేక ఆహార తినుబండారాలు, ఆహారాన్ని సరఫరా చేసేటువంటి టెండర్లో తీసుకున్నటువంటి కాంట్రాక్టర్లు నెయ్యి సప్లై చేశారు, ఆహార పదార్థాలు సప్లై చేశారు. వాటిల్లో chandrababu ముఖ్యమంత్రిగా ఉండగా పదిహేడో తారీఖున వచ్చినటువంటి ఒక ట్యాంకర్లో వాళ్ళకి కావాల్సినటువంటి మెజర్మెంట్స్లో లేదు నెయ్యి, కాబట్టి మేము దీన్ని రిజెక్ట్ చేస్తున్నాం అని చెప్పి దాన్ని వెనక పంపడం జరిగింది. ఆ నెయ్యిని వాడల. గతంలో కూడా రిజెక్ట్ చేసి పద్దెనిమిది సార్లు పంపించేటువంటి నూనెలు నెయ్యిలు వస్తాయి. ఎప్పుడూ కూడా క్వాలిటీ లేనటువంటి నెయ్యి కానీ నూనె కానీ ఎటువంటి ఆహార పదార్థాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో వాడినటువంటి పరిస్థితి లేదు. పదిహేడో తారీఖున, జూలై పదిహేడో తారీఖున ఇదేం ఫస్ట్ టైం కాదు రిజెక్ట్ అవటం, కొన్ని వందల సార్లు.